Praise lord. మీ అందరికీ వందనాలు. 40వ కీర్తనలో మొదటి వచనం కాంచి మనం ఆ వాక్యాన్ని చదువుకున్నప్పుడు దావీదు ఈ విధంగా అంటున్నాడు, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని అని. Praise lord. ఎవరి కొరకు? యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకి ఎత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను. Praise lord. భక్తుడైన దావీదు దేవుని కొరకు సహనంతో కనిపెట్టుకున్నప్పుడు దేవుడు నాశనకరమైన గుంటలో నుంచి జిగటగల దొంగ ఊబిల నుండి ఆయన దావీదుని పైకెత్తాడు. Praise lord. అంతేకాదు, దావీదు పాదములు బండ మీద నిలిపి మరి అడుగులు స్థిరపరిచాడు. Praise lord. ఒక వ్యక్తి ఆత్మీయతలో స్థిరం కలిగి ఉండాలంటే దేవుని యందు నమ్మకం ఉంచాలి. ఆయన సన్నిధిలో ఆయన కొరకు ఎదురు చూస్తూ సహనంతో కనిపెట్టుకోవాలి. ఈరోజు సహనం అంటే ఈరోజు ప్రార్థన చేయంగానే ఎమ్మటే కార్యం అయిపోవాలి. ఇది బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం అని సెలవిస్తుంది, సహనమునందే భక్తి అని. సహనం కలిగి ఉన్నప్పుడు భక్తి చేయగలుగుతావు నీవు. Praise lord. తనకు స్తోత్ర రూపమగు క్రొత్త కీర్తన మన దేవుడు నా నోట ఉంచెను. Praise lord. అనేకులు దాన్ని చూసి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఉంచెదరు. గర్విష్ఠులనైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారినైనా లక్ష్య పెట్టక యెహోవాను నమ్ముకొనివాడు ధన్యుడు అంటున్నాడు. చాలామంది ఏంటంటే ఎవరన్నా రెండు మాటలు అనగానే నూతనంగా దేవుని సన్నిధికి వెళ్తున్నప్పుడు, నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటున్నప్పుడు, ఇంట్లో ప్రార్థన చేసుకుంటున్నప్పుడు, కొత్తగా చర్చికి బైబిల్ పట్టుకొని వెళ్తున్నప్పుడు నువ్వు ఎవరన్నా గర్విష్ఠులు ఏదో ఒక మాట అన్నారనుకో, ఇక దాన్ని చూసి ఇక వారి వైపు చూసి వారి మాటల వైపు చూసి కొంతమంది ఏం చేస్తారు, అమ్మో నేను ప్రార్థనకి వెళ్తే వాళ్ళు ఎలా అంటున్నారు, వీళ్ళు అలా అంటున్నారు, ఏమన్నా అనుకుంటారేమో అనుకుంటారు. కొంతమంది బైబిల్ పట్టుకొని వెళ్తానికి కూడా సిగ్గుపడుతుంటారు. దేవుడు అంటున్నాడు, నా గురించి ఎవరైతే సిగ్గుపడతారో వారి గురించి నేను కూడా సిగ్గుపడతాను. ఒకప్పుడు వాళ్ళు అసలు వాళ్ళని ఎవరో నాకు తెలియదు అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. దేవుడు కూడా ఒప్పుకోడు వాళ్ళు నా బిడ్డలని. దేవుణ్ణి ఒప్పుకోవాలి. నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు బైబిల్ తీసుకొని వెళ్తున్నప్పుడు ఇతరులు నిన్నంటే దాని గురించి నువ్వు చర్చి మానేయటం, ప్రార్థన మానేయటం, భక్తిలో ఉండకపోవటం, నువ్వు అప్పుడు ఎవరి కొరకు భక్తి చేస్తున్నట్టు? వాళ్ళ కొరకు భక్తి చేస్తున్నట్టు. పోనీ అలా అని నీవు చెప్పినట్టుగా వాళ్ళు వింటారా? వాళ్ళు తీసుకోరు. వాళ్ళు ఎగతాళి చేయటం వరకు వాళ్ళ పని. ఇక్కడ గర్విష్ఠులనైనను త్రోవ విడిచి అబద్ధాల తట్టు తిరుగువారినైనను లక్ష్య పెట్టక, అబద్ధాల తట్టు తిరిగే వాళ్ళని లక్ష్య పెట్టకూడదు దేవుడు ఇక్కడ అంటున్నాడు దావీదు ద్వారా. చూడండి, దావీదు అంటున్నాడు ఇక్కడ. అప్పుడు వారినైనా అంటే అబద్ధాలు తట్టు తిరిగే వారినైనా లక్ష్య పెట్టక యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహువిస్తారములు అంటున్నాడు. Praise lord. చూడండి, వీళ్ళు దేవుని మందిరానికి వెళ్తానికి వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు అబద్ధాలు చెప్పేవాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. అలా ఎవరైతే వారి వైపు చూడక దేవుని సన్నిధికి వెళ్తారో, ఇక్కడ వాక్యం అని రాయబడింది.